అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర కార్యాలయం ఎగువ కురవంకలో మొన్న ఇరవై మూడో తారీఖున రామ్ తులసి ఫంక్షన్ హాల్లో భక్త కనకదాస్ గారి ఐదు వందల ముప్పై ఏడవ జయంతి ఉత్సవాలు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు ఎన్నికైన కార్పొరేషన్ డైరెక్టర్లు, మా కులంలో సీనియర్లైన పెద్దలు అందరికీ ఘనంగా సన్మాన మహోత్సవం ఏర్పాటు చేసినాం. దీనికి హాజరైన కుల బాంధవులందరికీ పేరు పేరున మీ ద్వారా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. రాష్ట్రం నలుమూలల నుండి విచ్చేసి జనరల్ బాడీ మీటింగ్ అని ఏర్పాటు చేసినాం. మార్నింగ్ అంతా కనకదాస్ గారి గొప్పతనం, రాజకీయ భవిష్యత్తుల గురించి చర్చించినాం. లంచ్ తర్వాత జనరల్ బాడీ ఏర్పాటులో మూడవసారి నాకు రాష్ట్ర అధ్యక్షుడిగా అవకాశం కల్పించిన గౌరవ తట్టి అర్జునరావు అధ్యక్షుడు, గౌరవ అధ్యక్షుడు, వారితో పాటు నా కుల బాంధవులు అందరూ బలపరిచినారు. దీనికి మీ ద్వారా వాళ్ళకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేటి నుంచి బైలా ప్రకారం మూడు సంవత్సరాలు ఏర్పాటు జరుగుతుంది కార్యవర్గం. ఈ కార్యవర్గంలో సభ్యులుగా రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా కె నాగేశ్వరరావు కడప అతను, K Reddy Kumar Tirupati, K Maddileti Kurnool, K V Chalapathi Hindupur, అదేవిధంగా మొట్టమొదటిసారి కుప్పం నియోజకవర్గం నుంచి కానీ రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా కుప్పం సంతోష్కి అవకాశం కల్పించినాం. ట్రెజరర్గా సి విఠల్ గౌడ్, గతంలో అధికార ప్రతినిధి ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచి కురువ సంఘం స్థాపించినప్పటి నుంచి బ్రహ్మాండంగా వర్క్ చేస్తున్నాడు. అతన్ని అధికార ప్రతినిధి నుంచి ప్రమోట్ చేసి ట్రెజరర్గా ఏర్పాటు చేయడం జరిగినది. అదేవిధంగా సెక్రటరీలుగా కురువ కార్పొరేషన్ డైరెక్టరు మరియు మా రాష్ట్ర కార్యదర్శి ఇతను కానీ సంఘం ఏర్పాటు చేసినప్పటి నుంచి కంటిన్యూగా సెక్రటరీగా కొనసాగుతున్నారు వి వెంకటరమణ, వలిగట్ల వెంకటరమణ గారు. అదేవిధంగా కర్నూలు నుంచి కె సీతారామయ్య గారు, గుంటూరు నుంచి బీరయ్య గారు, హిందూపూర్ నుంచి కె కృష్ణగౌడ్ గారు, కళ్యాణదుర్గం నుంచి డి రామాంజనేయులు, అదేవిధంగా రాయచోటి నుంచి జి రెడ్డన్న, తిరుపతి నుంచి రిటైర్డ్ డిఎస్పి పోతప్ప గారు, సెక్రటరీ గుంటూరు నుంచి పరమేష్, వీళ్ళు కార్యదర్శులుగా ఎన్నికైనారు. అదేవిధంగా అధికార ప్రతినిధిగా రిటైర్డ్ డిఎస్పి నంజుండప్ప గారు ఎన్నికైనారు. ప్రచార కార్యదర్శిగా అంకిచెల్లి అంకిశెట్టిపల్లికి చెందిన దుర్గా ప్రసాద్ గారు ఎన్నికైనారు. అదేవిధంగా ఆర్గనైజింగ్ సెక్రటరీలుగా కన్నేకల్ బాబు కర్నూలు, డి రఘురాముడు ఇతను ఆదోని, కె గోవిందరావు ఇతను దెందులూరు, are Harinath Punganur. న్యాయ సలహాదారులుగా కె రవిశంకర్ రాయచోటి, అదేవిధంగా అంజయ్య గన్నవరం, ఆర్ గోపాల్ అనంతపూరు వీరు లీగల్ అడ్వైజర్గా ఎన్నిక కాబడినారు. ఈసీ మెంబర్స్గా ఈశ్వరయ్య ఇతను రాజంపేట, బి జగదీష్ అనంతపూరు, బి శ్రీనివాసరావు ఏలూరు గోదావరి జిల్లాలో, అదేవిధంగా B Bhushanam Vijayawada, Y Venkatavani Vijayawada, Y Malleswari Vijayawada, G Chandrasekhar Vijayawada, K Ramachandra Hindupur, Santosh Adoni, Kappala Anil Dharmavaram, Diviti Somasekhar Raptadu, G Ramesh Guntakal వీళ్ళు ఈసీ మెంబర్లుగా ఎన్నిక కాబడినారు. అదేవిధంగా మహిళా రాష్ట్ర కమిటీ తరపున అధ్యక్షురాలకి తీవ్రమైన పోటీ ఉన్నది కాబట్టి దాన్ని గౌరవ అధ్యక్షుల దృష్టికి, అర్జునరావు గారి దృష్టికి తెలియపరిచినాం. త్వరలోనే అక్కడ ఇట్లా కర్నూలు వాళ్ళు కావాలంటున్నారు, అనంతపూర్ వాళ్ళు కావాలంటున్నారు. ఈ రెండు జిల్లా వాళ్ళు తీవ్రమైన పోటీ ఉంది కాబట్టి గౌరవ అధ్యక్షుల ఆధ్వర్యంలో అది ఎన్నిక జరుగుతుంది. రాష్ట్ర వర్కింగ్ మహిళా ప్రెసిడెంట్గా పరిమిళ గారు, ఈమె కురుబ కార్పొరేషన్ డైరెక్టర్గా కానీ ఉన్నారు, వీరికి అవకాశం కల్పించడం. రాష్ట్ర ఉపాధ్యక్షురాలుగా గంగనగారిపల్లి బసింగూడ టూ సర్పంచ్ లక్ష్మీదేవి ఎన్నికైనారు. రాష్ట్ర మహిళా కార్యదర్శిగా హిందూపూర్ చెందిన మాజీ సర్పంచ్ ఈమె పద్మావతి ఎన్నికైనారు. అదేవిధంగా రాష్ట్ర క్రియాశీలకంగా యువత ఎంతో గొప్పగా ఉంది కాబట్టి యువత కమిటీ కానీ ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్ర యువత అధ్యక్షులుగా బీజేపీ పార్టీ జరిగిన రాప్తాడ్ ఇన్ఛార్జు కాటమయ్య గారు ఎన్నిక కాబడినారు. వర్కింగ్ ప్రెసిడెంట్గా కోటి సురేష్, ఇతను బత్తలపల్లి నేటు ధర్మవరం కాన్స్టిట్యూన్సీ, ఇతను వర్కింగ్ ప్రెసిడెంట్ ఉన్నాడు. అదేవిధంగా కె రామకృష్ణ కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు, ఇతను జి శ్రీనివాసులు గుండూరు శ్రీనివాసులు, ఇతను వర్కింగ్ ప్రెసిడెంటు తిరుపతి నియోజకవర్గం. ఇతను ట్రెజరర్గా మదనపల్లికి చెందిన మంజునాథ్ యూత్ ట్రెజరర్గా ఎన్నికైనారు. అదేవిధంగా ఉపాధ్యక్షులుగా బండి కాశీ అనంతపూరు, పరమేష్ ఆదోని, బండి కేశవ రాప్తాడు. వీళ్ళు యూత్కు సంబంధించిన ఉపాధ్యక్షులుగా ఎన్నికైనారు. మహిళా కార్యవర్గంలో ఎక్స్ అఫిషియోగా రాష్ట్ర కమిటీకి ఉంటారు. జిల్లా అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులుగా అన్నమయ్య జిల్లాకు కళావతి గారు మహిళా అధ్యక్షురాలైనారు. అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా స్టేట్ బ్యాంక్ కాలనీకి చెందిన లలిత గారు ఎన్నికైనారు. అదేవిధంగా చిత్తూరు జిల్లాకి అధ్యక్షురాలుగా ఆర్ లత అయినారు. ప్రధాన కార్యదర్శిగా సి లక్ష్మీదేవి గారు అయినారు. అదేవిధంగా తిరుపతి మహిళా అధ్యక్షురాలు, జిల్లా మహిళా అధ్యక్షురాలుగా కుమారి గారు ఎన్నికైనారు. వీరందరూ నూతన కార్యవర్గంగా మొన్న ఇరవై మూడో తారీఖు జరిగిన జనరల్ బాడీలో ఎన్నిక చట్టబద్ధంగా ఎన్నికైనారు. వీరందరూ ఇరవై మూడో తారీఖు నుంచి అమల్లోకి వస్తారు. ఈ కార్యవర్గం సంవత్సరానికి మూడు సంవత్సరాల కాలపరిమితి ఉంటుంది. ఈ కార్యవర్గంలో ఎటువంటి సంఘ వ్యతిరేకం పాల్పడినా, అదేవిధంగా మూడు మీటింగులకి గైర్హాజరైనా ఎటువంటి నోటీస్ లేకుండా తొలగించబడతారు. ఇది వాళ్ళకి అందరికీ వర్తించేట్టుగా బైలాస్ వాళ్ళకి ఇవ్వడం జరిగినది. కాబట్టి సంఘాన్ని ఇంకా స్ట్రెంత్ చేసుకోవాలా. మన కులం రాజకీయంగా ఇప్పుడిప్పుడే బాగా వెలుగులోకి వస్తున్నాం, విద్యాపరంగా బాగా ముందున్నాం, ఆర్థిక పరంగా ముందున్నాం. మన జనరల్ బాడీ మీటింగ్లో మేము చెప్పినట్టు ఏప్రిల్ రెండో తారీఖున కుప్పం నుంచి కురవలని చైతన్యం చేసుకుంటూ మనకు రావాల్సిన నిధులు కానీ, మనకు రావాల్సిన గొర్రెలు మేకల లోన్లు కానీ తెలంగాణ ప్రభుత్వం ఏ విధంగా నైంటీ పర్సెంట్ సబ్సిడీకి ఇచ్చిందో అదేవిధంగా గతంలో చంద్రబాబు నాయుడు గారు నంద్యాల సభలో ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు ఇచ్చినారు. దాంట్లో ఇచ్చింది థర్టీ పర్సెంటే, రిమైనింగ్ మనకి ఇవ్వలేకపోయినారు. కాబట్టి గౌరవ చంద్రబాబు నాయుడు గారికి మరొక్కసారి వారి దృష్టికి తీసుకెళ్తాం. తప్పకుండా కురుబ కార్పొరేషన్ ఏర్పాటు చేసినారు, దానికి ఖచ్చితంగా యాభై కోట్ల నిధులు ఖచ్చితంగా మా కార్పొరేషన్కి కేటాయించాలి. ఇప్పుడు కొత్తగా గొర్రెల కాపర్లుగానే కాకుండా వ్యా చిరు వ్యాపారస్తులు అంటే పానీపూరి బండ్లు కానీ, ఈ స్నాక్స్ బండ్లు కానీ ఇవన్నీ చేసుకుంటూ చాలా ముందుకు పోతున్నారు. కాబట్టి వాళ్ళని కానీ గౌరవించి గుర్తించి ఈ కార్పొరేషన్ ద్వారా నిధులు సమకూర్చాలని చెప్పి కోరుకుంటున్నాం. భవిష్యత్తులో నామినేటెడ్ పోస్టులు మీరు కేటాయిస్తున్నారు, తప్పకుండా రాయలసీమకు చెందిన కురవ కులస్తులను గుర్తించి ఎన్డీఏ కూటమి న్యాయం చేయాలని చెప్పి నామినేటెడ్ చైర్మన్ కానీ డైరెక్టర్గా కానీ మా వాళ్ళకి అవకాశం కల్పించాలని చెప్పి కోరుకుంటున్నాం.
ప్రతి ఒక్క రాయలసీమలోనే కాక ఇప్పుడు మేము చెప్పిన ఆంధ్రాలో ఉండే ప్రాంతాలంతా తిరిగి కులాన్ని చైతన్యపరుచుకొని భవిష్యత్తు ప్రతి నెల ఒక్కొక్క జిల్లా పర్యటిస్తా, ఆ జిల్లాల కార్యవర్గం, ఆ జిల్లాలో ఉండే సమస్యలు ఇటు కేంద్రానికి కానీ ఇట్లా రాష్ట్రానికి కానీ, కేంద్రంలో కావాల్సింటే కేంద్రంలో మా సంఘానికి తెచ్చిన ఇద్దరు ఎంపీలు ఉన్నారు, మూడో అతను రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణ ఉన్నారు. అదేవిధంగా స్టేట్కి అయితే గౌరవనీయులైన మంత్రి సవితమ్మ గారు ఉన్నారు. వారి దృష్టికి తీసుకెళ్ళి మా కులాన్ని ఇంకా బలోపేతం చేసేదానికి గతంలో ఉన్న మాజీ మంత్రులు ఉషాశ్రీ చరణ్ గారు, అదేవిధంగా శంకర్ నారాయణ గారు, అదేవిధంగా ఎంపీ మాధవ్ గారు కానీ మాజీ ఎంపీ ఉన్నారు. వీళ్ళందరికీ తప్పకుండా సహాయ సహకారాలు తీసుకొని పార్టీలకు అతీతంగా కులాభివృద్ధి చేస్తా అని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. జై కురుబ, జై కనకదాసు.